నమస్తే, welcome to J7TV NEWS. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి గుడి ముందు రోడ్ వెడల్పులో భాగంగా కూలగొట్టడం చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ కానీ కూలగొట్టిన మట్టిని తీసేలా చర్యలు తీసుకోవాలని, ప్రజలకు ఆ మట్టి వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని సిపిఐ పార్టీ నాయకుడు కడారి రాము విమర్శించారు. ఇంటి యాజమానులు కూడా ఇంటి ముందు మట్టి ఉండడంతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, మట్టిని తొలగించి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలని ఆయన కోరారు.
గత 30 సంవత్సరాలుగా చేయలేనటువంటి కార్యక్రమం చేయడం బాగానే ఉన్నది. ప్రధానంగా చూస్తే ఈ మట్టి ఇలా త్వరలోన మట్టి రోడ్లు వెడల్పు కార్యక్రమం మట్టి వెంటనే తీసేయాలి. అదేవిధంగా రోడ్ల కూడా లైట్లు లేవు. లైట్లు లేక కూడా రాత్రి మహిళలు అటు ఇటు వెళ్తూ ఉన్నారు. మరి ఇబ్బంది జరగడానికి అవకాశం ఉన్నది కాబట్టి త్వరలో ఈ మట్టి కూడా మొత్తం తీసేయాలని కూడా కోరుతా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే ఈ యొక్క మట్టిని తీసేసి ఈ యొక్క రోడ్డు పైన లైట్లు కూడా నిర్మించవలసిన అవసరం ఉన్నది. మరి లైట్ లేక ప్రధానంగా ఇబ్బందులు జరిగే అవకాశం కూడా ఉన్నది కాబట్టి మట్టి యాత్రికులు కూడా వచ్చడానికి ఇబ్బంది జరుగుతూ ఉంది. మట్టి వెంటనే తీసేసి రోడ్ల పైన లైట్లు నిర్మించాలన్నది కూడా మేము సిపిఐ పక్షాన కోరుతా ఉన్నాం.